Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి పుట్లూరు ఆరు ఆరుపల్ల విభాగం బండల పోటీలోకి వచ్చి రావడం జరిగింది. మరి ఈ జత చిరునామా వచ్చేసి లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. మరి గూడూరు శివారెడ్డి గారి జత అంట ఫ్రెండ్స్. మరి నాలుగు పళ్ళలో ఏమన్నా ఆడినా అవి?
ఎక్కడ లేదు, ఫస్ట్ టైం ఇంకా
ఆరు పళ్ళలో ఈరోజే ఫస్ట్.
ఈరోజే ఫస్ట్.
నాలుగు పళ్ళలో ఏం దిగలేవు.
నాలుగు వాళ్ళ యాభై వాళ్ళ ఫస్ట్ ఇంకా ఇదే.
ఎప్పటి నుంచి మేపుతున్నారు ఈ జత అన్న?
ఒక త్రీ మంత్స్
త్రీ మంత్స్ నుంచి మేపుతున్నారు. అంటే రీసెంట్గా కొన్నారా?
రీసెంట్.
మరి బేటాలు మంచి బాగున్నాయన్న? అంటే నాలుగు పళ్ళలో ఏ గీత ఆడలేదా ఇప్పటిదాకా?
ఏ గిత్తాలు
అంటే వ్యవసాయం నుంచి తీసుకున్నాడా? ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి
పిఆర్ మెమోరియల్ దగ్గర నుంచి తీసుకున్నాం. పిఆర్ మెమోరియల్
పిఆర్ మెమోరియల్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారా?
వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాం.
ఓకే, అంటే వాళ్ళ దగ్గర కూడా ఆడలేవా?
వాళ్ళ దగ్గర కానీ
ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మొట్టమొదటిసారి అయితే బండలాడు పోటీలు అయితే పాల్గొంటున్నాయి. నాలుగు పళ్ళలో కానీ ఆరు పళ్ళలో కానీ ఎక్కడ ఇంకా పోటీలు అయితే పాల్గొనలేదు. ఈరోజే ఈ పుట్లూరు ఆరు పళ్ళ విభాగంలోనే మొదటిసారి అయితే పాల్గొంటున్నాయి. మరి గూడూరు శివారెడ్డి గారి జత మరి మంచి కాంపిటీషన్ ఇవ్వాలని కోరుకుంటూ మరి చూద్దాం ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో.
శివారెడ్డి అంటే శివారెడ్డి
మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకేనా? దీనికి డ్రైవర్ ఎవరన్నా?
తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి గారి సారథ్యంలో మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తారో చూద్దాం. ఓకేనా? Thank you.
పేరు పల్లంటే.